Peddireddy Ramachandra Reddy గత వైసీపీ ప్రభుత్వంలో మంత్రి పదవి వెలగబెట్టిన పెద్దిరెడ్డి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో సగం జిల్లాని తన అక్రమాలకు అడ్డాగా మార్చుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. పెద్దిరెడ్డితో గొడవ ఎందుకులే అని చేతులు కలిపి కలిసిమెలిసి కలివిడిగా రాజకీయం చేసుకుపోతూ ఉంటారు. టీడీపీ కార్యకర్తల్ని నరికి చంపుతున్నా సరే చావు కబురు చల్లగా అధిష్టానానికి చేరవేస్తూ ఉంటారు తప్ప కార్యకర్తల్ని కాపాడుకునే ప్రయత్నం మాత్రం చేయరు. మరోవైపు టీడీపీ అధిష్టానానికి ఈ విషయాలన్నీ తెలుసు. కానీ పెద్దిరెడ్డిపై బాబుగారికి ఏదో తెలియని అభిమానం, అవినాభావ సంబంధం ఉన్నట్లు పరిశీలకులకు కనిపిస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే శనివారం తిరుపతిలోని బుగ్గమఠం భూములకు సంబంధించి రెవెన్యూ అధికారుల హడావిడి చూస్తే పెద్దిరెడ్డి అంటే అధికారులకు ఎంత భయమో, కూటమి ప్రభుత్వానికి ఎంత ప్రేమో ఈ స్టోరీ చూస్తే అర్థమవుతుంది.
అధికారం లేకున్నా సరే వైసీపీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పొలిటికల్ హీరోయిజం ప్రదర్శిస్తున్నారు. చిత్తూరు జిల్లాలో ఆయన సామ్రాజ్యం అలాంటిది. గతంలో వైసీపీ అధికారంలో ఉండగా అక్రమాల ఆర్కిటెక్ట్గా రాణించిన ఈ మాజీ మంత్రి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోనూ అధికారులను తన చెప్పు చేతల్లో కీలుబొమ్మల్లా ఆడిస్తున్నారు. తిరుపతిలోని బుగ్గమఠం భూముల దందా నుంచి పుంగనూరులో రౌడీయిజం వరకు పెద్దిరెడ్డి రాజకీయం, కూటమి ప్రభుత్వం ఔదార్యం జనాలని వెర్రోళ్లని చేస్తోంది. రెవెన్యూ, అటవీ, పోలీస్ శాఖలు ఆయనకు సలాం చేస్తుంటే కూటమి ప్రభుత్వం మాత్రం సైలెంట్ స్పెక్టేటర్గా మిగిలింది. ఈ రాజకీయ డ్రామా ఏమిటో, పెద్దిరెడ్డి ప్రభుత్వం మధ్య ఈ సీక్రెట్ లవ్ స్టోరీ ఏంటో ఎవ్వరికీ అర్థం కాని మిస్టరీనే. చిత్తూరు జిల్లా అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సొంత జాగీర్. వైసీపీ హయాంలో ఆయన అక్రమాలకు అడ్డులేకపోగా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోనూ ఆయన మీసం తిప్పితే అధికారులు గడగడలాడిపోతున్నారు. తిరుపతిలోని బుగ్గమఠం భూముల దందా ఓ బహిరంగ రహస్యం. మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాల భూమిని పెద్దిరెడ్డి కుటుంబం ఆక్రమించిందని సాక్ష్యాలున్నా రెవెన్యూ అధికారులు సినిమాటిక్గా వ్యవహరిస్తున్నారు. సర్వే చేయాలని ప్రభుత్వం ఆర్డర్ వేసినా బుగ్గమఠం వైపు చూస్తేనే అధికారులకు చెమటలు పడుతున్నాయట. ఇక పోలీసుల సంగతి అంటారా, వాళ్ళు పెద్దిరెడ్డి అనుచరులకు కాఫీ టీ సర్వ్ చేసే పనిలో బిజీగా ఉన్నారంటూ సెటైర్లు పేలుతున్నాయి.
మొత్తానికి బుగ్గమఠం భూముల సర్వే డ్రామా వెబ్ సిరీస్లా సాగుతూనే వస్తోంది. గత నెలలో దేవాదాయ శాఖ నోటీసులు జారీ చేసింది. పెద్దిరెడ్డితో పాటు నలుగురికి నోటీసులు పంపారు. అయితే పెద్దిరెడ్డి స్టైలే వేరు. ఆ భూములతో నాకు సంబంధం లేదు, నా సోదరుడు ద్వారకానాథిరెడ్డి కొన్నాడు అంటూ బంతిని తన తమ్ముడి కోర్టులోకి విసిరేశారు. ఆ ద్వారకానాథిరెడ్డి కూడా ఎమ్మెల్యే కావడం విశేషం. ఎట్టకేలకు ధైర్యం తెచ్చుకొని అధికారులు సర్వేకి వెళ్తే పెద్దిరెడ్డి అనుచరులు వారితో వాగ్వాదానికి దిగారు. పోలీసులు రంగప్రవేశం చేసి పెద్దిరెడ్డి మనుషుల్ని సముదాయించి మీరు ఇంటికి వెళ్ళండి, మిగతా డ్రామా మేం చూసుకుంటామన్నట్లు పంపించి వేశారు. బుగ్గమఠం భూములు కబ్జా అయిన మాట నిజం. ప్రభుత్వ నిధులతో ఎంచక్కా రోడ్డు వేసుకున్న సంగతి కళ్ల ముందు కనబడుతున్న మరో నిజం. ఇప్పుడు సర్వే జరిగినా ఈ భూములను స్వాధీనం చేసుకునే దమ్ము అధికారులకు ఉందా లేదా అన్నదే ఇప్పుడు తేలాల్సిన మ్యాటర్. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ పేరు చెప్పగానే చిత్తూరు జిల్లాలో అధికారులు, రాజకీయ నేతలు ఒక్కసారిగా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోతారు. పుంగనూరులో ఆయన పెద్ద పుడింగి అనే అంటారు. ఇది జోక్ కాదు, జనాలో ఉన్న సీరియస్ టాక్. ఆశ్చర్యం ఏమిటంటే తెలుగుదేశం పార్టీ నేతలు కూడా పెద్దిరెడ్డితో గొడవెందుకని సారు మీరు రాజ్యమేలండి, మేం కలిసి రాజకీయం చేస్తామంటూ చేతులు కలిపేస్తున్నారట. వైసీపీ వేట కొడవళ్లకు టీడీపీ కార్యకర్తలు బలవుతుంటే చావు కబురు చల్లగా అధిష్టానానికి చేరవేస్తారు. కానీ కార్యకర్తల్ని కాపాడుకునే టైం లేదు. ఇక తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుకు పెద్దిరెడ్డిపై ఏదో సీక్రెట్లో ఉందన్నది ఇరు పార్టీలలోని కార్యకర్తలు మాట్లాడుకుంటున్న మాటే. బాబుగారికి పెద్దిరెడ్డికి మధ్య ఆ అవినాభావ సంబంధమేదో లేకపోతే కూటమి ప్రభుత్వంలోనూ పెద్దిరెడ్డి దందాలు ఇంత ఓపెన్గా నడుస్తాయా అన్న అనుమానం ఎవరికైనా రాకమానదు. శనివారం బుగ్గమఠం సర్వే హడావిడి చూస్తే అధికారులకు పెద్దిరెడ్డి అంటే ఎంత భయమో, కూటమి ప్రభుత్వానికి ఆయనపై ఎంత ప్రేమో అంటూ జనాలు గుసగుసలాడుకుంటున్నారు. ఈ సర్వే ఓ ఫార్మాలిటీగా మిగిలిపోతుందా, లేక నిజంగా ఆ భూములను స్వాధీనం చేసుకుని పెద్దిరెడ్డి రౌడీయిజానికి చెక్ పెడతారా అన్నది ప్రస్తుతానికి మిలియన్ డాలర్ల ప్రశ్నే.